నాకు మొన్న పొద్దున పొద్దున ఆయిల్ నా బండి ఇంజన్ నుంచి ఇంజన్ వలిగిందని చెప్పి నాకు పొద్దున పొద్దున నా మీద మెంటల్ ప్రాంక్ చేసింది.
ఎంత సతాయించిండు
కానీ ఇవాళ ప్రాంకులు గీకులు కాదు, ఇవాళ రివెంజ్ తీసుకుంటా. కానీ బండి కడుగులా అంటే మళ్ళా ఓడుతూ పోతుండు, అవన్నీ తెలిసిపోయినట్టు మనం చేయాలి.
మొత్తం డీటెయిల్. వచ్చిందా?
సో గైస్ చూస్తున్నారు కదా, మన వదినకైతే ఫోన్ చేస్తున్నా అనమాట. పెళ్లి చేసుకుంటున్నావా లేదా? ఇంతమంది జీవితాలతో ఆడుకుంటావురా
నాశనం చేస్తా.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ
రా భయ్, నీకు బండి పైన ప్రేమ లేదా రా భయ్?
ఉందన్నా, నాకు టైం లేదన్నా.
మళ్ళా నడుగురా భయ్, టైం లేదంటే అవన్నీ కుదరదు. చెప్పు, ఏ రోడ్డు మీద?
అన్నా ఆడ రోడ్ మీద వెయిట్ చేస్తున్నా అన్న, ప్లీజ్ అన్న. ఆడ బస్ స్టాప్ కాడ వెయిట్ చేస్తున్నా అన్న.
ఏది వస్తుంది సిచ్యువేషన్?
జాబిల్లి కోసం ఆకాశమల్లి.
ఆకాశమల్లే వేశాను నీ రాకకై.
నేను నీ గురించి వెయిట్ చేస్తున్నాను.
నువ్వు వాటర్ పోయాకు అయ్యా, మొత్తం ఉన్న విశ్వరూపం బయట
మరి నువ్వెందుకు వస్తున్నావు?
నాకు నచ్చినావు అందగాడా.
ఈడ జబర్దస్త్ మ్యూజిక్ పడాలా రే బండి కడుగుతున్నప్పుడు. So welcome back to Pareshan family.
So welcome back to Pareshan family.
So guys, ఇవాళ వచ్చేసి ఏంటంటే బెనర్కి ఒక గర్ల్ ఫ్రెండ్ తో బయటికి పోతుండంట. నాకు బండి ఫోన్ చేసి అడిగి, అన్న ప్లీజ్ నాకు కొంచెం బండి కావాలా బండి కావాలా అంటుండు. మనం అయితే బండి అయితే ఇయ్యం, బండి ఇస్తాం. మళ్ళీ ఇయ్యకపోతే అన్న ఏందన్నా పాపం బండి ఇయ్యలే అంటారు. సో అట్లా అని కాదు, నాకు మొన్న పొద్దున పొద్దున ఆయిల్ నా బండి ఇంజన్ నుంచి ఇంజన్ వలిగిందని చెప్పి నాకు పొద్దున పొద్దున నా మీద మెంటల్ ప్రాంక్ చేసింది.
ఎంత సతాయించిండు
కానీ ఇవాళ ప్రాంకులు గీకులు కాదు, ఇవాళ రివెంజ్ తీసుకుంటా. ఆ 10R మొత్తం మాత్రం బండి గడిపించేదాకా నేను వానికి ఇగో బకెట్ తెచ్చిన, బకెట్లో నీళ్ళు తెచ్చిన, బట్ట తెచ్చిన. సో ఎందుకు ఇవన్నీ చేస్తున్నా అంటే మనకు టార్చర్ పెట్టినాక మనం కూడా టార్చర్ పెట్టకపోతే పద్ధతి కాదు.
మాతో
పోరితో ఏడబోతున్నా ఏందనేది కూడా ఫాలో చేయ. కానీ వానికి ఈడనే గంట గంటన్నర వానికి సతాయించి వానికి బండి ఇస్తా, అప్పుడు ఇస్తా వానికి.
సతాయిస్తాం, ఫుల్ సతాయిస్తాం. టైం వేసేదాం.
సో ప్రెసెంట్ అయితే బెనర్ వస్తుందంట.
మాతో పెట్టుకుంటావా అని అసలు?
బెనర్ వచ్చిన తర్వాత Benhur rider 46 ఉండని ఏమైనా ఉండని, Benhur rider వాషింగ్ బాయ్ చేసేస్తాను.
46 తీసి
96 అవసరం లేదురా, బుట్టి వాషింగే.
అదే దాకెందుకు పోయినావు నువ్వు?
46 పెద్ద నెంబరు.
సో గైస్ వాడు వచ్చిన తర్వాత చూడుర్రి, వాడిని నెక్స్ట్ లెవెల్ ఆడుకుంటా.
మాతో ఆడుకుంటాడా?
ఇవాళ వానికి చుక్కలు చూపించకపోతే మీరు చెప్పుర్రి.
తక్కువ
కాదు, బండి చెమకాయించిన దాకా బండి
అంతే. ఎందుకు ఇస్తాం రా భయ్?
మొత్తం బండి ఎన్ని రోజుల నుంచి కడిగి ఇడిగి ఇడిగి కూల్ చేస్తాను నేను.
లేదురా, ఇప్పుడు నేను ఒక కూల్ అవన్నీ షార్టే లేదు, ఏ కూల్ చేసినా హీట్ లోనే ఉంటా నేను.
అప్పుడే
సో గైస్ మీరు చూస్తున్నారు కదా వానికి, అరే వాడు తుడుస్తుంటాడు, మీరు మట్టి వేస్తానే ఉంటారు.
చూడనా ఎంత సతాయిస్తా, మాతో ఆడుకురా బెడే, మాతో ఆడుకుంటే ఎట్లుంటో చూపిస్తాం చూడు ఖాళీ.
సో గైస్ ఫైనల్లీ నేను అంటున్నా కదా, ఆ అమ్మాయి ఎవరు, ఆ బెనర్ ఎవరితో పోతుండో అవన్నీ తెలిసిపోయినట్టు మనం మధ్య.
మొత్తం డీటెయిల్.
సో గైస్
అరే నాకు టైం అన్నా, ఇగో మజాక్ ఆడకు, టైం అవుతుంది.
చూస్తారు కదా, మజా కాదు. ఏ ఇట్లా మజా నేను ఫుల్ ఇవే వద్దు,
ఇట్లా చేస్తాను కరిగిపోతావు నువ్వు.
అరే నువ్వు వీడియో కాదు, వీడియో బంద్ చేయి ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దా అన్నా, నేను పోయేది ఉంది.
ఇవి వద్దు, ఇవి వద్దు, వీడియో బంద్ చేయరాదు, బంద్ చేయ ఫోన్ కూడా ఏం లేదు. ఇగో నేను బండి అడిగినావు, బండి ఇస్తున్నా, అందుకే వీడియోలో మళ్ళా బండి ఇయ్యడు. వీడియోలో ఎన్నిసార్లు చెప్పిండు అన్న నాకు అడిగితే బండి ఇయ్యలే, రేస్ కి నాకు బండి ఇయ్యలే అది ఇది అన్నాడు. సో గైస్ ఇవాళ మీ కళ్ళ ముందట వీనికి బండి ఇస్తున్నా.
20 లక్షల బండి
సో బండి ఇగో ఇగో అవన్నీ కాదు, ఇగో రేస్ టైం అని కాదు, నేను ఏమంటున్నా ఇస్తున్నా ఇస్తున్నా కాదని కాదు.
ఇప్పుడు రేస్ టైంలో తీయలేదు. సరే ఇప్పుడైతే సరే ఇప్పుడు ఇయ్యన్నా
ఇప్పుడు బండి తీసుకోతున్నప్పుడు బండి కూడా మేము పద్ధతిగా పెట్టాలా కదా. నువ్వు బండి ఖరాబ్ ఉంది, నేను ఖరాబ్ ఉన్నా బండి తీయా, నేను బట్ట తుడవని నేను తీయా.
అవు కావాలా వద్దా?
బండి కావాలన్నావు కదా, సరే ఆమె ఎవరు ఫోన్ చేయి, టైం అవుతుంది కదా, ఆమె ఎవరు ఫోన్ చేయి, ఎవరు ఆమె?
కావాలా? టైం అవుతుంది అన్న నాకు. ఎందుకు అవన్నీ
అరే అవన్నీ కాదు, ఫోన్ చేయన్నా
అట్లా చెప్పాలి
అరే
మంచిగా అన్న ఫోన్ చేయి.
మళ్ళా
అమ్మా ఎట్లా టార్చర్
ఇగో ఇగో
నువ్వు అన్ని
అన్న ఇది.
బైక్స్ ఇగో చెప్పేస్తున్నా, మళ్ళీ ఏమంటాడు నాకు బదలాం చేస్తాడు ఏమని, అన్న బండి ఇయ్యలే అది చేయలే, బండి ఇస్తా అంటున్నావు కదా చెప్పే ఎవరు చెప్పు.
బండి ఇస్తలేడు. చెప్పేసి ఇచ్చేసారు.
ఉట్టి హలో ఇంటి ఇంటారా భయ్, ఎవరు రా భయ్ ఒక్కసారి
అవసరం లేదు, అవసరం లేదు, ఏ వద్దు అవన్నీ అవసరం లేదు.
అరే ఫోన్ అయినా ఏమైనా వేసుకొని ఫస్ట్ బండి తీసుకోతావా?
ఇగో నాకు పోయేది ఉంది, నాకు టైం వేస్ట్ చేయకరి, నేను ఆడ పోవాలా.
ఇస్తారా బండి? అవునా, నేను టైం వేస్ట్ కాదు, అంటే టైం వేస్ట్ అస్సలకే చేయాలి, టైం చాలా ఇంపార్టెంట్ మాకు తెలుసు.
5 నిమిషాలలో అయిపోతుంది.
ఏవో కట్టప్ప నువ్వు ఊకే దొబ్బ ఆగానే నువ్వు.
అరే కట్టప్ప కాదురా భయ్, ఆ అమ్మాయి ఎవరు నాకు చూపి ఫస్ట్ ఫోన్ చేయి.
అరే వస్తానా ప్లీజ్ అన్న, పోతానా
అరే ఎవరు రా భయ్, ఆమెకు ఫోన్ చేయి ఉట్టి హలో సరే హలో అని ఇనేసి కట్ చేయదు, నువ్వు పోరితో పోతున్నావు అని తెలుస్తుంది.
చావుకు భయపడనే నువ్వుంటే చందా.
హలో సో గైస్ చూస్తున్నారు కదా, మన వదినకైతే ఫోన్ చేస్తున్నా అనమాట. పెళ్లి చేసుకుంటున్నావా లేదా? ఇంతమంది జీవితాలతో ఆడుకుంటావురా.
నాశనం చేస్తా.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చి.
గైస్ చూస్తున్నారు కదా, వదినకైతే ఫోన్ చేస్తుండు, ఇక చూద్దాం. ఎన్నో వదినే?
ఆడకన్నా లేట్ అవుతుంది, నేను పోవాలా, ఫోన్ తెస్తలే.
లేదు. సో గైస్ సిన్సియర్ మనం ఇప్పటికెళ్ళి కాదు, చాలా పాతకెళ్ళి సిన్సియర్ అనమాట. సో అరే సొంత మండిలో తీసుకోవాలా, ఆడుకొని తీసుకోవద్దా?
ఎంతమందిలో ఉన్నా
నా బండికి వెనకాల మడగడలేదు గైస్, రెండు బండ్లకు మడగడలు లేవు. వర్షం పడితే ఒకవేళ ప్రాబ్లం అవుతుందని చెప్పి అన్న బండి మీద వాటర్ పడదు, అందుకే అది తీసుకోబోతున్నా.
అవురా భయ్, వాటర్ పడదు అది డియో మీద కూడా పడదురా భయ్.
అన్నా డియో మీద కూడా పడదన్న వాటర్ అన్న.
మళ్ళా చేయి ఆమె ఎవరు.
అన్న టైం అవుతుంది అన్న, నీ మజా కాదు.
సరే టైం అవుతుంది కాదు, అరే అట్లా తీసుకో
ఆగనా
డైరెక్ట్ ఎట్లా తీసుకోవతాము?
సచ్చున్నా తీసుకో, బండి తెచ్చినా బండి కడిగి తీసుకో, గలీజ్ ఉందిరా భయ్, ఇజ్జత్ పోతుంది నీకు.
బండికి బట్ట
అవా బయట వాషింగ్ చేయించుకుంటా
అట్లా వద్దు, అట్లా ఎట్లా ఇస్తాం మన బండి మనం బయట వాళ్ళు ముట్టుకొనియద్దు.
ఈయనే
Benhur rider వాషింగ్ బాయ్ చేయాలా,
ఇప్పుడు నాకు.
అవన్నీ కడిగి తీసుకోవాలా ఉట్టిగా
మరి ఉట్టిగా అనుకున్నా
అరే అవా నేను ఎందుకు కడతా, గడిపిస్తా బయట.
గాయస్ అంతే. అవసరం లేదు.
అవసరం లేదు అట్లా అనుకుంటే కడిగేటోళ్ళు అన్నత పైసలు నువ్వే కడగాలి.
బయట నడుపుతున్నా. నీకు ఆల్రెడీ నేను ఫోన్ చేసిన కాదు, నీకు ఆల్రెడీ నేను ఫోన్ చేసిన, లేట్ అవుతుందని తెలుసు, కడిగి పెట్టేసి బండి.
పెట్టాలా?
కంట కన్నీరే మళ్ళీ రానీనే ఇంకో అవకాశం.
లేడా
బండి లేదు, బండి లేదు,
బండి లేదేం లేదు, బండి లేదేం లేదు.
అన్నా ఏకన్నా నువ్వు? అరే ప్లీజ్ అన్నా,
అట్లా ఏ ప్లీజ్ కాదు, ఏమంటారు?
అన్న నువ్వు కరిగిపోతున్నావు అన్న, ఉట్టిగానే
ఆవురా ఆవురా, అరే అరే అరే
అన్నా నాకు టైం అవుతుంది, కావాలని ఆడుకుంటున్నావు లేదు, టైం అవుతుంటే
నీ ఫైర్.
ఆవురా భయ్, ఇప్పుడే అయిపోతాయి. ఇగో ఆడుకోడు గిడుకోడు కాదు.
అన్నా టైం చూడన్నా, నా టైం.
ఇప్పుడు నేను ఓవర్ చెప్పు, నేను over
Pareshan boys Imran అన్న,
Imran over rider చెప్పురా భయ్, ఎవరు నేర్పించిర్రు నీకు?
imran అన్న Pareshan boys Imran అంకుల్
ఎవరు నేర్పించిర్రు రైడింగ్ గిడింగ్? ఆ చెప్పు, ఓన్ చూసి ఓవర్ ఇన్స్పిరేషన్ నీకు చెప్పు, లేకపోతే తాళం ఇయ్యను.
నేర్పించండి గాయ్స్, imran అన్న నేర్పించిండు
చెప్పు, చెప్పు
బయట ఉట్టిగా మాటలు చెప్పుకుంటాడు కదా, నేర్పించిండు
అంటే
చెప్పురా.
అన్న అర్థం.
అట్లా చెప్పమని చెప్పిండు.
అరే అట్లా ఇయ్యో ఇయ్యో తాళం
అరే సరే imran అన్న నేర్పించిండు, నువ్వే నేర్పిస్తావు, నువ్వే వస్తాద్, నువ్వే టీచర్, నువ్వే వస్తాద్, you are my role model, you are my inspire, you are my role model, inspired by Imran Anna.
imran అన్న నేర్పించింది చెప్పు. నేను ఇట్లా ఇంకా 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 ఖుషి నేను ఇంకా ఇగో ఇగో ఏదేదో వినిపిస్తుంది చాలు. ఇగో నేను ఏమంటున్నా, ఇస్తారా భయ్?
అట్లా చెప్పన్నాడు, అందుకే చెప్పిన.
బండిగా అయిపోయి బండి
ఆగో కథం. అయ్యా నేను ఒకటే చెప్తున్నా, ఇను అవన్నీ కడిగే ఒకసారి కడిగేరా భయ్, నీకు బండి పైన ప్రేమ లేదా రా భయ్?
ఉందన్నా నా టైం లేదన్నా.
మళ్ళీ కడుగురా భయ్, టైం లేదంటే అవన్నీ కుదరదు. చెప్పు, ఏ రోడ్డు మీద ఏ
అన్నా ఆడ రోడ్ మీద వెయిట్ చేస్తున్నా అన్న, ప్లీజ్ అన్న, ఆడ బస్ స్టాప్ కాడ వెయిట్ చేస్తున్నా అన్న.
నుంచోబెట్టి అరే నీకు నిజంగా ప్రేమ, నువ్వు నిజాయితీగా నీ ప్రేమ ఉంటే బస్సులో తిరిగేటోని రా నువ్వు.
చిరిగిపోయిన పాయింట్ నేను తిరుగుతానా బస్ లా, నాకేం అవసరం,
ఇది బండి అడుక్కొని పోయి బండి పైన దింపుతావు అరా ఎవరైనా?
అడుక్కొని పోయి
కుర్రాడు బాబోయ్ కుంప కట్టినాడు, పిల్లాడు బాబోయ్ కిల్లి పెట్టినాడు.
బండి కడగావా మరి?
కడుగు. సో గాయస్ చూస్తుంది కదా, Benhur rider వాషింగ్ బాయ్ అయిపోయింది అని ఒక
అన్న టైం లేదన్నా, గన్ని పెడితే 2 నిమిషాలు
మాట్లాడుకుంటా పోతే ఇంకా టైం కడుగు కడుగు
అంతే అంతే. నేను పెట్రోల్ కి పైసలు నేనే ట్యాంక్ ఫుల్ వేయించి పంపిస్తాను, కడుగు, నువ్వు కడిగితే చాలు నాకు. సో గాయస్ చూస్తురా, పైన పైన కాదు మంచిగా కడగాల,
అన్న, టైం లేదన్న, పైన పైన కడతా అన్న.
పైన పైన కడితే
అవి రిమ్ము గిమ్ము అన్ని టైం గేమ్ అవన్నీ కాదు.
అరే టైం లేదన్నా నాకు.
ఇగో టైం లేదన్నప్పుడు టైం వచ్చినప్పుడే ఆడుకోవాలా.
ఇట్లా బండి ఆడితే ఏగో గాయస్, బండి ఆడితే ఇట్లా చేస్తాడు, ఇయ్యని ఇయ్యడు గాయస్, ఇట్లా ఏదో ఒక కారణం అడ్డం పెడతాడు.
ఎవరు చెప్పారు నేనెందుకు? అరే వాషింగ్
అరే ఎందుకంటే
వాషింగ్
సో
అరే కడుగురా అనిల్, బండి కడుగు.
నేను అడుగుతానా?
అరే అడుగు అన్నా, నువ్వే కడుగుతా.
బండి ఎవరు తీసుకోబోతుడు?
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాళ్ళదు.
ఈ కావాలా వద్దా వెళ్ళిపోమంటావా?
అరే కడుగుతా కడుగుతా.
కడుగు. సో గాయస్ చూస్తున్నారు కదా మన, అరే ఈడ జబర్దస్త్ మ్యూజిక్ పడాలా రే బండి కడుగుతున్నప్పుడు.
అన్నా కావాల్సి ఇదే అన్న బండి కడిగే తీరు ఇదే అన్న.
ఏంద్రా అరే అయ్యో చూసిరా, అన్ని ఇగో బండి అంటే నాకు ఇంత ప్రాణం, బండి అంటే నాకు అంత ప్రాణం అన్నాడు.
అందరు రెస్పెక్ట్ చేయాలి బండికి. సో గైస్
ఇగో ఇగో ఇది కడుగుడా 4-5 బకెట్లు ఉన్నా నేను తెప్పిస్తా.
అది ఎట్లా వస్తుంది
ఇవి
ఎన్ని బకెట్లు ఏం చేస్తారు మొత్తం చెప్తున్నారు.
సరే జరగానా?
నేను ఇచ్చిన అనుకో అప్పుడు చెప్పు.
నేను కట్టవు మీద కొడదాం అనుకున్నాను.
నువ్వు కట్టపోయేదిరా, నువ్వు కట్టపోయి గడి బండి కడుగురా అంటే మళ్ళా
నేను ఇప్పుడే సన్ స్క్రీన్ పెట్టుకొని వచ్చిన, నువ్వు మొత్తం మస్కా
కాదు, బండి కడుగురా అంటే నా మీద వేసినావు.
టార్చర్ అన్నా.
బండి బయటికి పోయింది మళ్ళీ నా మీద ఎందుకు వేసినావు రా?
బయటికి పోయి ఉందానా?
నేను ఎడబడుతుంది తెలుసా నీకు? ఇంటర్వ్యూ ఉంది నాకు జాబ్.
చేసే అవసరం ఏందన్నా?
అరే నాకు గ్లోబల్ లా పిలుస్తుర్రా,
అరే పని
గ్లోబల్ కాదు, గూగుల్. అది
గూగుల్ కాదురా, గూగుల్ వేరే,
గ్లోబల్ గ్లోబల్
గ్లోబల్ వేరేది,
గ్లోబల్ కొత్త జాయిన్ అయింది,
కొట్టంగా ఉంటది నీ అవ్వ.
కొత్త కంపెనీ వచ్చింది,
కొత్త కంపెనీ. కడుగు బండి కడుగు, బండి కడుగు అన్న, బండి కడుగు. నాకు ఇవాళ నాకు ఇంజన్ ఆయిల్ పోయిందని చెప్పి నా మీద వేసారా?
గుర్తుపెట్టుకోను.
చేయరా చేయి, గుర్తు పెట్టుకోడు కదా చేయి.
అవసరం ఉందని చెప్పి ఆడుకుంటున్నావులే అంటే గాయస్ దీన్ని బట్టి అర్థం చేసుకోరు, అన్న అవసరాన్ని బట్టి ఆడుకుంటుండు గాయస్.
అరే అవసరం ఉన్నప్పుడే ఆడుకోవాలరా.
ఇది అస్సలు కరెక్ట్ కాదు, అస్సలు కరెక్ట్ కాదు. నాకు కూడా అవసరం వస్తుంది, నేను కూడా ఆడుకుంటా.
అన్నది అయ్యో నిద్ర నాకే లేపి ఇంజన్ వలిగిందని చెప్పి ఆడుకుంటాం.
లేపే అది కాదా?
మళ్ళీ అది ఎవరికి చెప్పాలా? కడుగు మంచిగా కడుగు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలి.
ఏం జరుగు ఏంద్రా?
ఇంకా ముఖం మీద
అరే రేపు రేపు దాంట్లో పెట్టు.
అరే ఇష్టంతో చేయి.
సో ఒక అన్న గురించి, అన్న గురించి కూడా అంత చేయలేదు వీడు.
ఏం వీడియో చేస్తున్నాను నాకు అర్థం అవుతుంది.
ఒక అమ్మాయి గురించి బండి కడిగి వాషింగ్ బాయ్ లెక్క అయిపోయింది వీడు.
ఈ కష్టం పగని కూడా రావద్దురా బాబు.
ఈ బట్ట కూడా గాయస్ ఇగో ఒక మంచి బట్ట కూడా లేదు
అరే బట్టలేదు అడుగుబే. ఆహా చమకాయిస్తుంది ఇప్పుడు.
చెంకా ఇస్తుంది అన్నా.
అది కాదు, షాంపూ తీసుకురా.
అరే నువ్వు వాషింగ్ సెంటర్ ఎవరో పెట్టుకుంటాను
అన్న. టైం లే, టైం అవుతుందన్న, అర్థం చేసుకోరా.
అరే టైం లేనప్పుడే టైం తెచ్చుకోవాలా మనది,
ఎందుకన్నా టార్చర్ చేస్తావు?
అరే అన్నా వాషింగ్ సెంటర్ ఎవరో కావాలన్నా పని మనిషి మంచిగా కలుగుతుడుగా అన్న, నీట్ గా.
అర్థమైందా? గడువు జల్దీ గడువు బే. సో గాయస్ చూస్తున్నారు కదా, Benhur rider వాషింగ్ బాయ్ లాగా మారిపోయిండు చూడుర్రి.
పండ్లు అంటే నాకు ప్రాణం. మేము బండ్లను కడుక్కొని తుడుచుకొని ఏమి వెనకాల అడిగే ఏం ఆలోచించాము.
పొద్దుగాలే ఇస్తాం.
అందుకే ఇంతసేపు బతిమారుతుడు, లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని.
మాకు టైం అవుతుంది కాబట్టి బతిమలాడుతున్నా.
ఇగో ఇగో పట్టుకో, ఇగో తీసుకో.
అరే తూడువనా, అరే తూడువనా పోతాడా?
ఇక మనకు అట్లా లేదురా భయ్, తీసుకో పెట్టుకోరా భయ్, తాళం పెట్టు ఓరా భయ్, పో తీసుకో.
అరే నువ్వు అప్పుడే చేస్తాయిందన్నా నువ్వు
ఏ ఎందుకో మూడు బాగాలేదు.
తుడిచి అనిపిస్తారు.
సగంలా బండి పైన ప్రేమ ఉందన్నాడు. ఇగో ఇట్లా చేస్తారా ఎవరైనా? చేయరా జల్దీ జల్దీ చేయి, చేయి జల్దీ చేయి.
అరే ఆగనా చేస్తున్నా
ఏదో కాలిపోయిన
ఇంత గలీజా, నాకు అవసరం ఉందని చెప్పి నా టైం పెట్టుకొని ఆడుకుంటారు మీరు.
అరే టైం అనేది మనం తెచ్చుకోవాలా రా, ఆడుకోడు గిడుకోడు ఉండదు. మనం ఎప్పుడు ఆడినా ఆటనే, అర్థమైందా?
ఏ
సో గైస్
అవసరమా కట్టప్ప మధ్యలో పెడుతున్నారు.
అవసరమా అంటే మరి నిన్న పొగ రాలే బండ్లో ఆయిల్ వేసినప్పుడు ఈడ ఒకటి కాలిపోయిన వాసన వస్తుంది చూడు.
అవసరమా అని కాదు,
సరే
చూడు మంచిది.
సరే,
పొగ వస్తా అది.
సో గైస్ ఇటు మనం ఈడ మనం చూడొచ్చు మన Benhur rider 46 బండి తుడుచుకుంటా. మీ ఒపీనియన్ ఏంది బండిపై? బండి తుడుస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. ఈ రోజు
కర్మ కాలింది అనిపిస్తుంది.
ఎందుకు ఆయిల్ వేసా?
కర్మ కాలింది కాదు, కర్మ బస్ స్టాప్ లో ఉంది. సో గైస్ చూస్తారు కదా. సో ఒక్కసారి ఓర్రా పోయి ఆమె ఒకసారి జనాలకి ఎప్పుడా పోయి
అన్న ఇక్కడ చూస్తే పానం మొత్తం ఆనే ఉందన్న.
వెయిటింగ్ లో ఉంది. అరే ఆమె బస్ స్టాప్ లో నుంచుంది, ఇట్లా తుడుస్తున్నావు రా భయ్. సో
ఆమె కోసం ఎన్నైనా చేస్తారు ఇప్పుడు.
భయ్యా
అరే మరి ఏందన్నా నాకు టైం అవుతుంది అంటే నువ్వు మొత్తం తుడిపిస్తున్నావు, నేను బయట చేపిస్తా వాషింగ్
బయట వాషింగ్ గీషింగ్ నడవదు. నువ్వు బండి, నువ్వు ఇగో నేను ఏమంటున్నా, నేను బండి తుడు మంచిగా నీట్ తీసుకొని పో.
ఇప్పుడు. సరే అన్న, అన్న
ఏమ్రా వాని మీద బట్టేస్తున్నావు, మంచి తుడురా, ఈ కొనాకు తుడురా భయ్, ఈడ కొనాకు తుడు, ఏం అవసరం లే.
తుడుచుకున్నా, నాకు అవసరం లేదు.
బండి ఉందా?
బండి కావాలన్నావుగా,
డిఎం మీద వద్దు, అవసరం అండి బండి వద్దు ఏమొద్దు.
లేదురా భయ్, ఒక అమ్మాయిని డియో మీద తీసుకోతావారా?
ఎంత గలీజ్ ఉంటుంది ఎవరైనా చూస్తే.
బెనర్ రైడర్ రా నువ్వు. అరే నువ్వు పులిరా,
సరే ఇప్పుడు వర్షం కూడా పడతట్లేదు, నా బండే తీసుకోపోతాను.
ఎవరిది వర్షం పడుతుంది ఇప్పుడు అర్ధ గంటలా, నీకు తెలియద్దా?
నా నేను తీసుకో
సగం సగం ఇంకా సగం తుడిచి అయిపోతా కదా, తుడిచే తీసుకో.
చూడు సరే తుడిచేరా భయ్, సగం తుడిచినావు చూడు.
బట్టేదానా?
బట్ట బట్ట ఏంటో పడేసి చూడు, మంచిది
అది ముఖం చూస్తుంది నాకు.
అయ్యా
మళ్ళా
అరే మళ్ళీ ఎందుకు కోసినా? ఇప్పుడే తుడిచినా కదా.
మట్టి ఉంది రాడా చూడు, తుడిచి తీసుకో. సో గైస్ చూసిరా, ఒక ఇంట్లో గురించి ఇంత ఇంత ఆ కారు ఉంది కదా తీసుకోవాలి. ఇక ఒక పోరి గురించి బండి అడిగి ఆ జోబులు ఉన్న అన్ని పైసలు ఖర్చు పెట్టి,
గాయలు అట్లా అవన్నీ కాదు. సరే అరే ఆ కట్టప్ప
అరే అరే ఇదే ఒకటి చెప్పురా, ఒక పోరీల గురించి ఏమేమి చేస్తారా ఇక్కడ సాయి?
ఉంది గలీజ్ ఉంది తుడిచేయి.
నీ గతంలో ఒక పోరి ఉండే కదా చెప్పారా? ఒక పోరి గురించి చూడుర్రి, ఆ రాత్రంతా కష్టపడి పని చేసి ఆ దాని తర్వాత ఆ పైసలు జోబులో పెట్టుకొని ఆమెకు తీసుకుపోయి సినిమా థియేటర్ లో పాప్కార్న్ తినిపించుకుంటా.
ఇవన్నీ imran Anna చేస్తున్నా, అందుకే చెప్తున్నా.
ఎవరు
లేదు రాత్రి కాదు, ఏగు సుక్క ఉడవంగానే పుట్టిండాడు కూలీ పిల్ల.
ఆ బకెట్ నీ మీద గుమ్మడి చెప్తున్నా నేను, ఊకే నీళ్ళు పోస్తున్నా నేను.
అవురా భయ్, చూడు మళ్ళా చూడు,
మంచిగా జర నీట్గా రావాలి.
అన్నా చాలానా, నేను పోయేదున్నానా?
నాకెందుకు వస్తున్నావన్నా?
లేదురా నీ గుండు మీద మట్టి ఉంది.
మంచివాడు మంచి చేయటంలో ఆశ ఉంటుంది, చెడ్డవాడు చెడు చేయటంలో.
మీరు మజాక్ ఆడకండి.
ఎందుకు చేస్తున్నావు మరి?
అరే నీళ్ళు ఎవరు పోసిర్రు? నువ్వు ఎవరి మీద పోస్తున్నావు?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారా.
సో గైస్ చూస్తున్నారు కదా, చాలా బాధ అనిపిస్తుంది.
ఇంకా టార్చర్ చేయొద్దన్నా.
టార్చర్ కాదురా భయ్, చేస్తారా భయ్, మా పొద్దున పొద్దున నిద్రలేకెళ్ళి చెప్పి ఆయిల్ పోయింది, ఇది పోయింది అని చేయలే. Comedy అనిపించింది నారా అప్పుడు.
వెయిట్ చేస్తున్నా.
అరే అవ్వ, రోడ్ మీద మేము ఎన్ని గంటలు వెయిట్ చేస్తాం, మా గురించి ఆలోచించిన ఆమెకు తీసుకొని పాప్కార్న్ తినిపించడానికి ఇగో ఇవన్నీ బండి తుడిచి అది చేసి ఏమైంది?
అవసరం లేదన్నా, అవసరం
ఏం అవసరం? స్నానం చేసేది ఉంటే ఇంట్లో చేసుకుంటుండే కదా, ఇక్కడ వచ్చి ఎందుకు చేసినావు?
ఆల్రెడీ స్నానం చేసి రెడీ అయ్యి వచ్చాను. మళ్ళీ మీరు స్నానం చేపిస్తున్నారు.
మాకు మళ్ళా స్నానం చేయలే. అంటే ఏం వద్దా? బండి వద్దా?
అవసరం లేదు, బండి అవసరం లేదన్నా.
బండి వద్దా? బండి వద్దా?
ఏ ఇయ్యాల పాపం మనోడే
ఎందుకు తగ్గుతున్నావు నాగనా?
తాళం చూడు.
అరే ఇయ్యన్నా, ఇస్తే ఇయ్యా, లేకపోతే లేదన్నా, మజాకాడ కూకే.
అవునా
నీళ్ళు పోసుకుంటే ఏందన్నా, నాకు అర్థం, బయటికి పోవాలని చెప్పినా నేను.
ఏడబోతున్నావు చెప్పు.
బండి తీసుకున్నావు థియేటర్ పోతున్నా అన్న.
మళ్ళీ ఏడబోతున్నావు రా?
రైట్ కి పోతున్నా.
రైట్ కంటే ఏడా?
షామీర్పేట సైడ్ పోతున్నా.
షామీర్పేట సైడ్. మీ బండ్లలో లేవారా? అదే ఒక బండి అడిగినందుకంటే దోశ అంతానే టైం వచ్చినాక ఆడుకుంటాడు అంతే.
అరే కొంచెం ముందు అయిపోతుంది.
ఇగో మంచిగా
కొంచెం
అరే ఖరాబ్ చేసేసిరంటే.
ఇస్తావా ఇయ్యవా? ఒకటే చెప్పాను నువ్వు అన్నీ కాదు. ఇస్తావా ఇయ్యవా?
ఇగో రా భయ్, తాళం ఇగో తాళం తీసుకో, తీసుకోరా భయ్, తాళం తీసుకో.
ఇగో ఇగో తాళం తీసుకో బెనర్.
ఇగో ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది.
ఇగో
ఒక్కసారి
వద్దన్నా, అర్థం
అరే ఒక్కసారి ఇంటర్ రా భయ్.
ఇంటర్ సబ్స్క్రైబర్ ఒకసారి.
సరే ఆమె ఓర్రా భయ్ చెప్పు, అట్లీస్ట్ అదైనా చెప్పు, ఇచ్చేస్తా. అదైనా చెప్పు.
చెప్పలేను అవసరం
అరే చెప్పురా భయ్. అరే రివీల్ చేయరా? అరే ఎప్పటికైనా రివీల్ చేయాల్సిందే కదా.
రివీల్ అయ్యే టైంకి రివీల్ అవుతుంది.
అవురా చెప్పురా భయ్. సో గైస్ బెనర్ది రాబోయే రోజుల్లో కొన్ని రోజుల్లో పెళ్లి ఉంది.
ఇగో తాళం.
సో గైస్ అది చాలా దగ్గర ఉంది. ఇంటి వచ్చి ఇయ్యన్నా కాదురా భయ్.
అరే ఇయ్యన్నా, ఎందుకన్నా
సరే రా భయ్.
ఇగో తాళం వేయడం
ఇటు ఇచ్చే, తాళం ఇటు ఇచ్చే. ఇగో రా భయ్. ఇగో తీసుకో.
ఏ ఇప్పుడు టైం మంచిగా లేదన్నా.
ఈడ తిరుగు.
అసలు పానమే వస్తలేదు బండి తాళం ఇంటికి.
అరే పానం కాదురా రే.
ఇస్తానే లేవు.
బండి పడేయమంటే ఎప్పుడే పడేస్తాను, నాకు అట్లా కాదు.
పడేసావు కానీ ఇయ్యవు.
ఇస్తారా భయ్ నీకు, నేనేమంటున్నా తాళం తీసుకో.
ఇయ్యానా మళ్ళా?
అవురా ఇస్తున్నా, నా మాట విను రా. నా మాట విన్న తర్వాత నువ్వు వచ్చే ఇగో ఇది పట్టుకో, తాళం పట్టుకోరా భయ్. ఇగో తాళం పట్టుకో, ఇస్తా తాళం పట్టుకో. ఇగో నేను ఏమంటున్నా, ఒక్క పాట మాత్రం ఇచ్చేస్తా. ఆమె గురించి ఏ పాట వాడతా, ఒక్క పాట పాడరా.
నాకు చెప్పేయాలి నేను పాట పాడితే.
స్టెప్ కాదు. అరే ఆడియో ఎదురా, ఆడియో ఎదురా, ఒక్క పాట పాడరా, ఒక్క పాట పాడరా భయ్, ఇచ్చేస్తా.
ఆ బండి కోసం ఇన్ని మాటలు,
ఏ రా బోయ్.
బండి కోసం ఇన్ని మాటలు.
ఏ రా బోయ్.
<laughs>
Life it's now or never.
అది
సరే సరే జల్దీ రా భయ్, లేట్ చేద్దాం భయ్, మా వాళ్ళకి కొంచెం టైం పాస్ అవుతుంది.
స్టార్ట్.
జల్దీ.
ఏం పాట పాడాలి?
ఏదైనా జాబిల్లి
ఏ వచ్చు నీకు, ఏది వస్తుంది వాడు
నీ సిచ్యువేషన్.
కోసం ఆకాశమల్లి.
ఆకాశమల్లే వేశాను నీ రాకకై.
నేను నీ గురించి వెయిట్ చేస్తున్నా.
ఈ ఆనందం ఎన్ని లక్షలు ఇచ్చినా రాదురా భయ్ నాకు. అరే ఏమని
ఆనందం కాదు కాదు, టార్చర్ ఇది, టార్చర్.
ఏం టార్చర్ ఏంది?
అరే పోనీ ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
బస్ స్టాప్ సెమినారు పూరి మర్చిపోతున్నావు నువ్వు. ఇగో ఇగో కూడా ఇగో ఇగో తీసుకోరా భయ్ తాళం, తీసుకోరా భయ్ తాళం తీసుకోరా భయ్.
పెద్ద బండి మీద పోతే ఎట్లుంటుంది రైడ్? నువ్వు డ్యూక్ మీద పోతే ఎట్లుంటుంది రైడ్ మీద ఎట్లుంటుంది?
ఇగో నేను ఏమంటున్నా చూడరు గైస్, ఇంట్లో గురించి కూడా అంత తిప్పరు. ఒక పోరి గురించి ఇవాళ బండి రోడ్డు మీద బండి కాడికి ఎవడు తిరిగేది?
అన్నా నువ్వు తిప్పాలా అన్న? ఇప్పుడు నేను చెప్పాలా నువ్వు తిప్పేది తిరిగేది మరి నేను ఎందుకన్నా మళ్ళీ ఇంట్లో లొల్లిలు అవుతున్నాయి, ఇట్లా లొల్లిలు పెడతారు మా ఇంట్లో, ఇట్లా చిచ్చులు పెడతారు అంటారు.
ఏడ తిరిగేది? ఏడ తిరిగినారా? అరే నిజంగా అనుకోగల నువ్వు లేనిపోని క్వశ్చన్ మార్క్ వేసి వదిలే కాడా చెప్పు.
గాయస్ ఇగో నేను చెప్పాలని కూడా మస్తు చెప్పొచ్చు, కానీ ఎందుకు అన్న కాపురంలో పుల్లలు పెట్టాలని చెప్పి చెప్పాను.
రైట్ గైస్, నేను తిరుగుతున్నా ఎంత ఒక 20-30 మందితో తిరుగుతున్నానా?
యాక్టింగ్ అంటే అన్న దగ్గరనే నేర్చుకోవాలా? 20-30 కాదు కానీ
50.
బండి తీసుకోరా నువ్వు, తీసుకో బండి తీసుకో తీసుకో. సో గైస్ ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నువ్వు ఏడ పోతే నేను వస్తున్నా కదా.
అదే అన్న
నేను తిరుగుతున్నా అన్నావు కదా, నువ్వు ఏడైనా తిరుగుతున్నావు నేను చూపిస్తాదా. అరే బండి తీరా, ఇగో తాళం తీ. నువ్వు ఏడ బండి బాగా ఇచ్చుకుంటావు బాగా ఇచ్చు నడు దారా భయ్.
మేము డ్యూక్ మీద వస్తాం.
అరే పోయే పోయే వద్దు అన్న, చెప్పనా ప్లీజ్ అన్న.
అయ్యా కథం. అరే రే బండి రా పట్టుకోరా. నేనైతే ఏం చేయలేరా భయ్, వాడే చేసాడు. నేనైతే ఏం చేయలే.
నిన్న నువ్వు తిట్టలే, మాకు ఆయిల్ పోయిందని మాకు తిట్టలే.
నిన్ను పోయి పోయి నిన్ను బండి అడిగినా చూడు, నా చెప్పుతో నేను నా షూతో నేను కొట్టుకోవాలన్నా.
అవురా ఇగో నేను ఏమంటున్నా ఇను రా భయ్.
ఇగో నిన్న మాకు ఎంత తిట్టిండు మరి అన్న, నువ్వు ఆయిల్ చేసా కథలు పట్టి
అన్నా కాలు మోగుతా వద్దు వద్దు వద్దు.
రైడర్ నా కాలు మోస్తా అంటుండు. వట్రా వట్రా వట్రా. ఇట్లాంటి టార్చర్ ఎవరైనా చేస్తారా ఎప్పుడు? అరే వెళ్ళిపోతున్నా చూడు, ఇగో వెళ్ళిపోతున్నా దా పోనీ ఇగో తీసుకో.
ఇస్వానా దా తీ.
అరే పో తీసుకోరా భయ్, తీసుకో. ఇక్కడ రా తీసుకో, ఇక్కడ రా జల్దీ రా తీసుకో.
పాపం అన్న మంచి రెడీ వచ్చినా ఎందుకని అట్లా?
ముఖంలో మాకు ఒక 2-3 పాటలు పాడిపించి పంపించేద్దాం. ఏడ వేడి చేస్తున్నా బస్ స్టాప్ లో ఉన్నా.
చెప్పకు ఏమో నాకు జల్దీ రా అంటే ఇక్కడికి వచ్చింది.
అన్న మంచిగా రెడీ వచ్చినా ఇదా
వీటికి వచ్చి చెప్పు, నాకు వినిపిస్తారు.
ఇప్పుడు చెప్పు ఏంది?
మంచిగా రెడీ అయ్యి వచ్చిన ఇట్లా చేస్తారా అన్న?
అరే నువ్వు రెడీ
ఎంత వీడియో కోసమైనా కూడా ఇంతగానమా నాకు అర్థం కాదు.
అరే నేను ఏమంటున్నా, నీ అవసరానికి నువ్వు పోతున్నావు రా.
నేను నిలుచు చాలా ప్రాంక్ చేసినా, నీ మీద ఆయిల్ పోయలే, నీళ్ళు పోయలే, ఏం చేయలే.
భయ్? నేను
నువ్వు నీళ్ళు పోస్తున్నావు, బండి కడిగిపిస్తున్నావు.
బండి కడిగిస్తున్నావు అంటే అరే నువ్వు ఒక పోరి గురించి
ఓవర్ చేస్తున్నా, నువ్వు చేపిస్తున్నావు బండి గురించి.
బండి గురించి కాదు, నువ్వు పోరి గురించి అవుతున్నావు ఇవన్నీ.
మోరగిరి ఏం
అప్పటిదాకా ముందాలు బుక్కు.
ఏమన్నా ఏదో ఒకటి చెప్పనా?
అరే తీసుకోవరా, నేను వద్దు అని చెప్తున్నారా?
తాళం ఇరా భయ్.
రా భయ్, తాళం ఇచ్చాను. ఎంతసేపు అని వెయిట్ చేస్తా, ఫోన్ ఇచ్చేయి.
అప్పటికే టైం అవుతుందన్నా అని చెప్తే టైం పాస్.
బండి అయినా స్టార్ట్ చేయరా భయ్. సరే సరే ఇచ్చే బండి. నువ్వు గైస్ ఫైనల్లీ చెప్పు, imran Anna బండి ఇచ్చిందని చెప్పి.
అరే అగో మళ్ళీ నీళ్ళు తీస్తున్నా, వద్దు కట్టప్ప. అరే నాకు బండి వద్దేమో.
అరే చెప్పు. అరే ఇక సరే, ఏయ్, వద్దురా, తీసుకో తీసుకో అన్న, సరే తీసుకో, సరే తీసుకో అన్న, తీసుకో.
అలా వేడి చేస్తున్నా అంటే నువ్వు నీకు అర్థమైతలేదు.
వేడి తీసుకో చెప్పు. ఆ చెప్పు, వీడియోలో అయిపోయి. Thank you Imran అన్న, నీలాంటి అన్న దొరకడం నాకు చాలా అదృష్టం.
Thank you అన్న, నీలాంటి అన్న దొరకడం నాకు మస్తు అదృష్టం. ఇంత టార్చర్ చేసావు అనుకోలే. బండి ఆడితే మొత్తం హీరో లేక రెడీ అయిన వచ్చినా మొత్తం జీరో చేసిన వాడు.
నేను రోడ్డు మీద ఎంతసేపు అని వెయిట్ చేయాలి చెప్పు?
ఈమెకేనా నువ్వు రోడ్డు మీద నుంచి?
నీకు నా మీద భరోసా లేదా? లేదా? సోను వాళ్ళ అమ్మ మొద్దు.
ఎందుకు అక్క దమ్దం చేస్తున్నావు? ఓరా.
మళ్ళీ అక్క కాడికి వచ్చినా మొన్న ఏమన్నా?
ఏమన్నా సరే వద్దునా వద్దునా.
అరే ఈమె కోసం బండి అంటే అప్పుడే ఇచ్చేస్తున్నా కదా అన్న. అరే తీసుకో.
టికెట్ టైం చూసి 3:45 ఉంది.
లేదురా, అమ్మాయి ఎవరు అబ్బాయి ఎవరు తెలుస్తలేదా?
అదే వద్దునమ్మా, సారీ.
నువ్వు వదిలేమ్మా కాదురా, నీకు నువ్వేనా బస్ స్టాప్ లో నుంచి?
ఏమన్నాడు?
కాదు అన్న మీరు
నువ్వు ఆమె గురించి అంటే కారేస్తున్నా కదా నేను.
That's why I am viral వయ్యారే.
భయ్ పోనీ, లేట్ అవుతుంది పోనీ, పోరా భయ్, బండి తీసుకో.
మాట్లాడుతుండా
ఏయ్, నువ్వు లేదురా భయ్. అరే ఇగో.
అన్న, ఇగో.
ఏయ్! సరే, నేను
మళ్ళీ చెప్పు, బస్ స్టాప్ లో ఉంటాను.
అరే, ఇప్పుడు నిజం మీద.
సరే పోసుకో, నేను ఆల్రెడీ పచ్చిగా ఉన్నా.
వాటర్ పోయాకు బెటర్.
అయ్యా మొత్తం ఉన్న విశ్వరూపం బయట
నాకు నచ్చినావు అందగాడా.
ఏ నీకు ఎంత ధైర్యం ఉంటే, ఎంత ధైర్యం ఉంటే మా బావ మీద నీకు వస్తావు.
ఏంద్రా నేనేం పాపం చేసినా?
సొచ్చిన అడు బాబునే వైరల్ వయ్యారి నేనే.
అరే అరే తీసుకో, అరే ఇగో తీసుకో.
ఆయన ఎప్పుడైనా అడుగుతాడా నన్ను తీసుకోని?
ఇగో ఆపే, స్టార్ట్ చేసి ఇస్తావు.
సరే ట్రామ్ తీసుకోమన్నా బస్ స్టాండ్ ఇప్పుడు మరి.
ట్రామ్ తీసుకో, ట్రామ్ తీసుకో. ఇగో రా భయ్, తీసుకో.
అలగాకు, నేను వస్తా.
అరే ఇగో, అరే అరే ఇగో ఇగో, అరే నేను ఏమంటున్నా, అరే అరే
వీడియోలు ఉన్నది.
బండికి అడిగిపిచ్చిర్రు.
నువ్వుకురా.
అరే
వద్దు.
లే ఆఫ్ లో ఉండే ఇగ్నిషన్ ఆన్.
ఇన్ని టార్చర్లా అన్న ఒక్క బండి అడుగుతుంది. ఇంకోసారి నేను బండి అడగాలని సార్.
అరే
రోడ్డు వెళ్ళిపోండి.
లే అది రిలే వెళ్ళిపోతుంది రా.
నేను చేసే జరుగు.
నువ్వు
నేను చేసే జరుగు. బండి కూడా స్టార్ట్ చేయడానికి రాదు.
ఇక్కడ చేసి పాపం అన్నా.
చెయ్యి చెయ్యి.
ఇప్పుడు బండి తీసుకోదా?
అన్నా అన్నా నీకు అర్థం కాలే అన్నా, బండి తీసుకొని తేనని చెప్పినా నేను బండి తేనని చెప్పి నువ్వు
తేనా అని చెప్పిండా? ఏ తెచ్చాడు ఏడో.
ఏమో మరి.
కాదు, నన్ను ఎక్కించుకోవాలి ఇప్పుడు ఏంది?